జై సాయి మాస్టర్. విద్యానగర్లో ఒకరోజు ఒక క్రైస్తవ విద్యార్థి శ్రీ భరద్వాజ గారిని సమీపించి, తమ వంటి విద్యావంతులు కూడా మానవ మాతృలైన శ్రీ సాయిబాబా వంటి వారిని దైవంగా కొలవటం బాగుండలేదు అని విమర్శించాడు. మరొక సైన్సు విద్యార్థి, ఇదంతా పదార్థంతో చేయబడిన ప్రపంచం, దేవుడు దైవభక్తి అంటూ ఏమీ లేదు అన్నాడు. వీరికి సమాధానంగా ప్రారంభమైన ఆధ్యాత్మిక చర్చలు వరుసగా ప్రతిరోజు కొనసాగాయి. కళాశాల విద్యార్థులే కాక ఊరిలోని సాధారణ ప్రజలు కూడా భక్తితత్వం, ఆధ్యాత్మికత గురించి వీరి ఆలోచన సరళి, బోధనా విధానానికి ఆకృష్టులై వీరి చర్చల్లో పాల్గొనటం ప్రారంభించారు. ఆ చర్చలే క్రమంగా సత్సంగాలుగా రూపుదాల్చి సత్సంగాలలో పాల్గొనే ప్రజల సంఖ్య బాగా పెరిగింది. అంతేకాదు, శ్రీ భరద్వాజ గారిలోని జ్ఞానదీప్తి, ఆయన వైరాగ్యం ప్రజలలో ఆయన పట్ల భక్తి ప్రపత్తులు నెలకొనేలా చేశాయి. ఆయన మనవలే సాధారణ మానవుడు కాడని, సాధారణ మానవులందరినీ ఉద్ధరించటానికై దిగివచ్చిన దైవస్వరూపుడని అనతి కాలంలోనే ప్రజలు గుర్తించారు. దైవం శ్రీ భరద్వాజ గారి రూపంలో అవతరించి ప్రజలను తరింపజేసేందుకై సల్పుతున్న కృషికి ప్రకృతి అంతా పులకరించింది. ముక్కోటి దేవతలు దివి నుండి పూలవాన కురిపిస్తున్నారా అన్నట్లు ఆ పరిసర ప్రాంతమంతా సంతోషకేళీ నిలయమైంది. ఆ భరద్వాజ దేవుని కన్నులారా గాంచుతూ ఆయన బోధనలు చెవులారా వింటున్న ప్రజల భక్తి ఆనందాలు అంబరాన్ని అంటాయి. ఈ భూమి ఎంత పుణ్యభూమి! ఈ మహనీయుని రాకతో ఈ నేలకు ఎంత వైభవం ప్రాప్తించింది! ఈ గడ్డకు ఎంత గొప్ప రత్నం లభించింది అంటూ జనులు పరవశించిపోయారు. మామూలు ప్రజలే కాదు, భక్తులు, మహనీయులు, అవధూతలు కూడా ఆ తపోనిధిని, ఆ అపర దత్తాత్రేయుని శ్రీ భరద్వాజ గారిని దర్శించేందుకై సంతోషంతో విద్యానగర్కు తరలి వచ్చారు. ఒకనాటి సాయంత్రం సత్సంగంలో శ్రీ మాస్టర్ గారు శ్రీ సాయి లీలామృతంలోని సకల సాధు స్వరూపుడు శ్రీ సాయి అనే అధ్యాయం చదువుతుంటే సమర్థ రామదాసు సంప్రదాయములోని పన్నెండవ గురువైన శ్రీ సమర్థ నారాయణ మహారాజ్ గారు శ్రీ మాస్టర్ గారి ఇంటి ముందు కారులో నుండి దిగారు. వారిని చూచి శ్రీ మాస్టర్ గారు పట్టరాని ఆనందంతో ఎదురేగి సాదరంగా లోనికి ఆహ్వానించారు. వారు సత్సంగ హాలులో ఎంతో సంతోషంగా కొంతసేపు గడిపి సత్సంగ సభ్యులను అందరినీ ఆశీర్వదించి వెళ్ళారు.
మరొకసారి శ్రీ మాస్టర్ గారు గుంటూరు వెళ్ళినప్పుడు శ్రీ రామభక్తులు శ్రీ రంగన్న బాబు గారిని విద్యానగర్ రమ్మని ఆహ్వానించారు. అయితే శ్రీ రంగన్న బాబు గారు, శ్రీరాముల వారు అనుమతించరయ్యా, వారి ఆజ్ఞ అయితే తప్పక వస్తాను అని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత శ్రీ బాబుగారు విద్యానగర్ విచ్చేసి, విద్యానగర్లో పిల్లలు భక్తితో భజనలు చేసుకుంటున్నారు, నీవు వెళ్ళి వారిని ఆశీర్వదించి రావలసింది అని శ్రీరాముల వారు చెప్పారని తెలియజేశారు. అందరూ ఎంతో ఆనందించారు. శ్రీ బాబుగారు శ్రీ మాస్టర్ గారి ఇంటి పరిసరమంతా కలియదిరిగి అచట ఒక ప్రదేశంలో నిలబడి, ఇక్కడ ఒక గొప్ప సాయి మందిరం, ఆశ్రమము ఏర్పడగలవు. దీనిని ఎందరో మహనీయులు దర్శిస్తారు. ఇచట నిరంతర యజ్ఞయాగాదులు జరుగుతాయి అని చెప్పారు. వారు సంతోషంతో విద్యానగర్లో రెండు రోజులు ఉండి అందరినీ ఆశీర్వదించి వెళ్ళారు. శ్రీ రంగన్న బాబు గారు శ్రీ భరద్వాజ శ్రీ మాస్టర్ గారితో శ్రీ సాయిబాబా మందిర నిర్మాణం గురించి ప్రస్తావించినప్పుడు వారు, నాకైతే మందిరమే కావాలని లేదు. నా ఇంటిలోనూ నా హృదయంలోనూ శ్రీ సాయి కొలువై ఉన్నారు. ఇచటి ప్రజలు కావాలనుకుంటే వారి ఇచ్ఛానుసారం మందిరం ఏర్పడగలదు అని అన్నారు. శ్రీ మాస్టర్ గారు చెప్పినట్లే వారి సాంగత్యంలో శ్రీ సాయినాథుని భక్తి రసంలో ఓలలాడుతూ శ్రీ సాయి లీలలను అనుగ్రహాన్ని చవిచూస్తూ తరిస్తున్న అచ్చటి భక్తుల హృదయాలలో అచట ఒక సాయి మందిరం నిర్మించుకోవాలనే సంకల్పం కలిగింది. తత్ఫలితంగా స్థానికులు కొందరు మందిర నిర్మాణానికై స్థలము ఇస్తామంటూ ముందుకొచ్చారు. వాటిల్లో ప్రస్తుతం మందిరం నిర్మింపబడిన స్థలాన్ని మందిర నిర్మాణానికై శ్రీ మాస్టర్ గారు సూచించారు. ఈలోపు స్థల నిర్ణయంలో తమ సూచనను ఇమ్మంటూ శ్రీ పూర్ణానంద స్వామి వారికి శ్రీ మాస్టర్ గారు లేఖ రాయించగా వారి నుండి కూడా శ్రీ మాస్టర్ గారు నిర్ణయించిన స్థలమే మందిర నిర్మాణానికి అనుకూలమంటూ జాబు వచ్చింది. స్థల నిర్ణయం జరిగిన తర్వాత మందిర నిర్మాణానికై శ్రీ సాయినాథుని ఆశీస్సులు కోసం శ్రీ మాస్టర్ గారు కొందరు విద్యార్థులతో కలిసి షిరిడీ వెళ్ళారు. ద్వారకామాయిలో శ్రీ సాయి పాదుకలకు నమస్కరించుకుంటుండగా ఒక విద్యార్థికి పాదుకలపై రెండు పది రూపాయల నోట్లు కనిపించాయి. ఎవరిని అడిగినా అచటి వారు ఆ డబ్బు తమది కాదన్నారు. మందిర నిర్మాణానికై శ్రీ సాయి ప్రసాదించి ఇచ్చిన కానుకగా భావించి స్వీకరించారు శ్రీ మాస్టర్ గారు.
అదేవిధంగా శ్రీ రామభక్తులు శ్రీ రంగన్న బాబు గారు శ్రీరాముల వారు ప్రసాదించారని చెప్పి ఐదు రూపాయలను శ్రీ మీనాక్షి అమ్మవారి ప్రసాదంగా నూట పదహారు రూపాయలను శ్రీమతి రేవతమ్మ గారు ప్రసాదించారు. శ్రీ పుండీస్వామి మందిర నిర్మాణంలో బావి త్రవ్వే చోట కొట్టవలసిందిగా చెప్పి ఒక కొబ్బరికాయను ప్రసాదించారు. నిధులు చేకూరగానే మందిరము ఎలా నిర్మించాలా అని ఆలోచిస్తుంటే ఒకనాటి తెల్లవారుజామున కె సుబ్బరామయ్య అను భక్తునికి స్వప్నంలో ఒక సాయి మందిరం దర్శనమైంది. తెల్లవారాక అతడా చిత్రం గీచి చూపాడు. అది షిరిడీ సమాధి మందిరమే. వెంటనే శ్రీ మాస్టర్ గారు కొందరు భక్తులు కలిసి షిరిడీ వెళ్ళి అచటి మందిర ప్లాను కొలతలు తీసుకువచ్చారు. ఇరవై ఐదు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ తేదీన శంకుస్థాపన ముహూర్తం నిర్ణయింపబడింది. ఆ రోజున శ్రీ రంగన్న బాబు గారు శ్రీ పూర్ణానంద స్వామి వారు విచ్చేయగా శ్రీ మాస్టర్ గారు వారిని శంకుస్థాపన చేయవలసిందిగా కోరారు. కానీ వారు అది నీవే చేయాలి అని చెప్పి శ్రీ మాస్టర్ గారి చేతనే శంకుస్థాపన చేయించారు. సమయానికి కొందరు భక్తులు గోదావరి, కృష్ణ, తుంగభద్ర, కావేరి, గంగాజలాలు తెచ్చారు. ఇవన్నీ కలిసి దత్తస్వామికి పవిత్రమైన పంచగంగలతో శంకువుకి అభిషేకం జరిగింది. బాబా పాదస్పర్శతో పవిత్రమైన షిరిడీలోని మట్టి అరవై సంవత్సరాలు వారి పాదస్పర్శను పొందిన ద్వారకామాయి నేలపై రాళ్ళు శంకువులో వేశారు. మహల్సాపతి కుమారుడు సాయి స్వహస్తాలతో ఇచ్చిన ఊదీ పొట్లం శంకువలో ఉంచమని పంపారు. శ్రీ మాస్టర్ గారు దానిని కూడా వేసి ఉదయం తొమ్మిది గంటలకు శంకుస్థాపన చేశారు. మత సామరస్యమనే సాయి సంప్రదాయం ప్రకారం ముస్లింలు ఖురాన్లోని ప్రార్థనలను, క్రైస్తవులు క్రైస్తవ ప్రార్థనలను చదివారు. సుమారు మూడు వేల మందికి షడ్రసోపేతమైన సంతర్పణ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం మార్చి పన్నెండవ తేదీన మందిర ప్రారంభోత్సవం జరిగింది. కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. సుమారు ఇరవై వేల మందికి సంతర్పణ జరిగింది. అంతేకాదు, మందిర నిర్మాణం జరుగుతున్న సమయంలో నెల్లూరు జిల్లా కలిచేడులో నివసించిన అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారు వారికై వారే వచ్చి మందిరంలో మూడున్నర రోజులు ఉండి విగ్రహ ప్రతిష్ఠ చేసేందుకై నిర్మించిన వేదికపై తమ నిత్యాగ్నిని నిత్యాగ్నిని నిర్వహించారు.
ఈ మందిర మహత్తు ఎంతకాలం ఉంటుంది స్వామి అని అడిగిన విద్యానగర్ భక్తులతో, సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఈ మందిర మహిమ ఉంటుందయ్యా అన్నారు స్వామి. మందిర నిర్మాణం అయ్యాక శ్రీ అవధూత రామిరెడ్డి గారు అనే మహనీయుడు మందిరాన్ని దర్శించి వెళ్ళారు. జై సాయి మాస్టర్.